అందరికీ నమస్కారం. 2 రోజుల నుంచి వీడియోసే పెట్టట్లేదు కదండి. ఏం చేస్తాం, పండగ అయితే దగ్గరికి వచ్చేస్తుంది. ఇంటిని అనేది క్లీన్ చేసుకోవట్లేదు. ఇంక ఇంటిని ఒకవైపు వెళ్ళి క్లీన్ చేస్తూ, ఇంకా పండగ కోసం షాపింగ్కి వెళ్తూ, ఇంకా ఫంక్షన్లు అయితే ఉన్నాయండి. వాటికి వెళ్తే అటు ఇటు తిరుగుతూ బిజీ బిజీగా ఉంటుంది, అస్సలు అవ్వట్లేదు. అయితే ఇంకా ఉసిరికాయలు అనేది లాస్ట్ అయిపోతున్నాయి కదండి, అందుకని ఒకసారి తెచ్చాను. వాటిని అయితే క్లీన్ చేసి ఎక్కువ రోజులు ఉన్నా సరే పాడైపోతాయండి. అందుకే వాటిని నీట్గా కడిగేసుకొని పొడి క్లాత్ మీద ఆరబెట్టుకుని ఉంచుకున్నాను. అయితే ఇవి అన్నీ కూడా స్లేడ్ మీద ఉన్న సామాన్లు అన్నీ అండి, ఇత్తడి సామాన్లు, స్టీల్ సామాన్లు, అవన్నీ ప్రతి పండగ కూడా అవన్నీ దించడం, తోమడం, మళ్ళీ పైన పెట్టడం, ఇదే పని అయిపోతుందండి. మరి స్టీల్ సామాన్లు తోమేసి ఇంట్లోనే క్లాత్ వేసేసి ఆరబెట్టేసానండి. పోనీ ఇత్తడి సామాన్లు తోముదాము అని బయటికి వెళ్ళి చూస్తే మంచు అయితే విపరీతంగా పడుతుంది. ఇప్పుడైతే 7:30 అయింది. ఇంకా మా బాబు కూడా లంచ్ బాక్స్ అయితే టైం అయింది కదా, వాడికైతే ఫస్ట్ లంచ్ బాక్స్ కట్టేసామనుకోండి, సాయంత్రం వరకు కూడా ఇంకా మనకి దోమడానికి దులపడానికి చాలా టైం ఉంటుందండి. అందుకే బాబుకి లంచ్ బాక్స్ కట్టేస్తున్నాను. ఇంతకీ మీ పండగ పనులు అయిపోయాయండి? వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.